Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఒక ఏడాదికి 12000 రూపాయలు ఇస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ 12000 రూపాయలు రావాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే వరకు లైక్ అయితే చేయండి. ఓకే, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, కంపల్సరీగా వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇవాళ నిన్న జరిగిన సమావేశంలో తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక ఏడాదికి ఉపాధి హామీ పనిని ఉపయోగించుకున్న వాళ్లకు 12000 రూపాయలు ఇస్తామని తెలపడం జరిగింది. ఈ 12000 రూపాయలు మీకు రావాలంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డు పొంది, అదేవిధంగా ఆ జాబ్ కార్డు పొందిన వాళ్ళు ఒక ఏడాది సంవత్సరంలో 20 రోజులు కనీసం పనిచేసి ఉండాలి. అదేవిధంగా ఆ పని చేసిన 20 రోజులు పనిచేసిన కుటుంబాల